Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా పెళ్ళైన తర్వాత శ్రీవల్లితో వాళ్ళమ్మ అయితే, చూడమ్మా వల్లి, ఇన్ని రోజులు ఎంతో కష్టపడి నిన్ను రామరాజుకి కోడలిగా చేశాను. ఇక నుంచి చక్రం తిప్పాల్సింది నువ్వే అని చెప్పి ఇక ఉన్నవి లేనివి అన్నీ చెప్పి శ్రీవల్లి మనసునైతే పాడు చేస్తుంది. ఇక ఇంటిని, ఆ ఇంట్లో మనుషుల్ని తన గుప్పెట్లో పెట్టుకోవాలని శ్రీవల్లిని రెచ్చగొడుతుంది. ఆ తర్వాత అప్పగింతలు చేస్తుంది. ఇక రామరాజు అలాగే వేదవతి ఇద్దరు కూడా శ్రీవల్లిని కన్న కూతుర్లా చూసుకుంటామని ఇక తన తల్లిదండ్రులిద్దరికీ కూడా మాట ఇస్తుంది. ఇంకా అక్కడి నుంచి వల్లిని తీసుకుని ఇంటికైతే బయలుదేరుతారు. వీళ్ళు వచ్చేసరికి ఇంటి దగ్గర అన్ని ఏర్పాట్లు చేసిన ప్రేమ అలాగే నర్మద వాళ్ళ కోసం ఎదురు చూస్తుండగా ఇక వాళ్ళు రానే వస్తారు. ఇక ప్రేమ అయితే అక్క వాళ్ళు వచ్చేస్తున్నారు అని చెప్పడంతో ఇంకా నర్మద లోపలికి వెళ్ళి హారతి పళ్ళాన్ని తీసుకుని వస్తుంది. ఇంతలో వేదవతి, అమ్మా నర్మదా, అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారా అని చెప్పడంతో ఇదిగోండత్తయ్య హారతిని రెడీ చేశాను అని ఇక చెబుతూ ఉంటే ఇంతలో రామరాజు పెద్ద కూతురు అలాగే రెండో కూతురు ఇద్దరూ కలిసి వాళ్ళిద్దరినీ గుమ్మం బయటే ఆపేసి వాళ్ళని పేర్లు అడుగుతారు. ఇక ఇద్దరు కూడా సిగ్గుపడుతూ ఒకరి పేర్లు ఒకరు చెప్పుకుంటారు. అలా ఇద్దరికి హారతినిచ్చి దిష్టి తీసి ఇంట్లో కుడికాలు పెట్టి లోపలికి తీసుకొస్తారు. తర్వాత రామరాజు, బుజ్జమ్మ కోడలితో దేవుడి దగ్గర దీపం పెట్టించు అని చెప్పడంతో ఆ మాట విన్న నర్మద అలాగే ప్రేమ ఇద్దరు కూడా కాస్త బాధపడతారు. ఎందుకంటే వాళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకుని ఈ ఇంట్లో ఎట్లాంటి పరిస్థితుల్లో అడుగు పెట్టవలసి వచ్చిందో, ఎట్లాంటి నిందలు పడవలసి వచ్చిందో జరిగిందంతా గుర్తు చేసుకుని వాళ్ళిద్దరికీ ఇట్లాంటివేవీ జరగలేదని చాలా బాధపడతారు. ఇక నర్మద అయితే ప్రేమతో, ఏంటి నువ్వు కూడా నాలాగే బాధపడుతున్నావు కదా, శ్రీవల్లిని చూస్తుంటే నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. తను ఎప్పుడు కావాలంటే అప్పుడు నచ్చినప్పుడు తన పుట్టింటికి వెళ్ళొచ్చు, రావచ్చు. కానీ మనిద్దరికీ అట్లాంటి అదృష్టం లేదు అని చెప్పి ఇద్దరు మాట్లాడుతూ ఉండగా ఇక రామరాజు పెద్ద కూతురైతే, నాన్న ఇద్దరు అన్నయ్యలకి పెళ్ళయింది కానీ ఇట్లాంటి శాస్త్రీయంగా పద్ధతిగా ఒక్కరికి కూడా జరగలేదు. కానీ పెద్దన్నయ్య పెళ్ళి చాలా ఘనంగా జరిగింది. అలాగే అన్ని తంతులు కూడా పద్ధతిగా జరిగాయి.
పెద్దన్నయ్య అలాగే పెద్దొదిన పెళ్ళి చాలా అంటే చాలా ఘనంగా జరిగింది. కానీ వీళ్ళిద్దరి పెళ్ళి అందులో కనీసం పావంతు కూడా జరగలేదు అని చెప్పి ఇక రామరాజు పెద్ద కూతురు పుల్ల విరుపు మాటలు మాట్లాడుతుంటే వేదవతి, అమ్మాయి ఇంకా చాలే, ముందు వల్లితో దేవుడి దగ్గర దీపాన్ని వెలిగించు అని చెప్పి ఇక వేదవతి అయితే నర్మద అలాగే ప్రేమ దగ్గరికి వెళ్ళి వాళ్ళిద్దరినీ దగ్గరికి తీసుకుని, ఏంటమ్మాయిలు ఇద్దరు మొహాలు అలా పెట్టుకున్నారు, మీరు ఎందుకు బాధపడుతున్నారో నాకు తెలుసు. నేను కూడా మీకులాగానే కదా, నేనేమన్నా ఈ ఇంట్లో సంతోషంగా అడుగు పెట్టానా ఏంటి? నేను కూడా ఈ రోజుకి నా పుట్టింటికి దూరంగానే ఉన్నాను కదా, మరి నా బాధని నేనెవరికి చెప్పుకోను అని చెప్పి వేదవతి అంటుంటే ఇక వేదవతి మాటలకి నర్మద అలాగే ప్రేమ నవ్వుతూ అత్తయ్య అని చెప్పి ఇక వేదవతిని హక్ చేసుకుంటారు. ఇదంతా ఇలా ఉండగా ఇక రామరాజు ధీరజ్ని అలానే చూస్తుంటాడు. ధీరజ్ అయితే నాన్నేంటి అలా చూస్తున్నారు? నాన్న నన్ను క్షమించినట్టే కదా, మరి నాన్న నన్ను ఎందుకు పిలవట్లేదు, ఎందుకు దగ్గరికి తీసుకోవట్లేదు అని చెప్పి తన మనసులో ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో రామరాజు, బుజ్జమ్మ అమ్మాయిని లోపలికి తీసుకెళ్ళు అని అంటుంటే, అదేంటండి అలా మాట్లాడుతున్నారు? తను ఇప్పుడు అందరికీ తన చేతులతో స్వీట్ చేసి పెట్టాలి, మర్చిపోయినట్టున్నారు అని చెప్పి ఇక వేదవతి అయితే రామరాజుతో మాట్లాడడంతో ఒక్కసారిగా శ్రీవల్లి, ఏంటి నేను స్వీట్ చేయాలా అని అడగడంతో, అదేంటమ్మాయి అలా మాట్లాడుతున్నావు? మీ అమ్మ నువ్వు చాలా బాగా వంట చేస్తావని చెప్పింది, మరి స్వీట్ కోసం అంత భయపడుతున్నావు అని చెప్పి ఇక వేదవతి మాట్లాడుతూ ఉంటే దానికి అది అది కాదత్తయ్య, నాకు కిచెన్లో ఏవెక్కడ ఉంటాయో తెలియదు కదా అని చెప్పి కాస్త అమాయకంగా మాట్లాడుతుంటే, అమ్మ నర్మదా తనని కిచెన్లోకి తీసుకెళ్ళు, ఏవెక్కడ ఉంటాయో తనకి చెప్పు అని చెప్పడంతో ఇక నర్మద అయితే రాక అని చెప్పి వల్లిని లోపలికి తీసుకెళ్తుంది. ఇక వల్లి అయితే కిచెన్లో చూసి అన్నీ చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి ఇన్ని ఐటమ్స్ ఉంటాయా, అసలు ఇది వంట కదా, అచ్చం కిరాణా షాప్ లాగా ఉంది అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే తెగ సంబరపడిపోతుంది. ఎందుకంటే తను ఎప్పుడు కూడా అన్ని వస్తువులు అలా ఇంట్లో చూసిందే లేదు. ఇక పక్కన ఉన్న ప్రేమ, ఏంటి అలా చూస్తున్నావు, ఏ స్వీట్ చేయాలనా అని అంటుంటే, అది కాదు, ఇన్ని వస్తువులు కిరాణా కొట్లోనే ఉంటాయి, ఇలా ఇంట్లో పెట్టుకున్నారేంటి అని చెప్పి వల్లి అయితే ఒక్కసారిగా తను ఎక్కడ ఉన్నానన్న సంగతి మర్చిపోయి తన మనసులో ఉన్న మాటని బయట పెట్టేస్తుంది. ఇక నర్మద, ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే, అదేం కాదు, అదే ఏ స్వీట్ తయారు చేయాలో ఆలోచిస్తున్నాను.
నేను చేసే స్వీట్కి అన్నీ ఇక్కడే ఉన్నాయి, బయట కిరాణా షాప్కి వెళ్ళనక్కర్లేదని చెప్తున్నాను అంతే అని చెప్పి ఇక శ్రీవల్లి మాట్లాడుతుంది. శ్రీవల్లి మాటలకి నర్మద ప్రేమ ఒకరినొకరు నవ్వుకుంటారు. ఇక ఇది ఇలా ఉండగా ధీరజ్ అయితే బయట కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. ధీరజ్ని చూసిన చందు అలాగే తిరుపతి ఇద్దరు కూడా బయటకెళ్తారు. రే అల్లుడు ఏం చేస్తున్నావు అని అంటుంటే, ఏం లేదులే మావయ్య, నాన్న నాతో మాట్లాడలేదు, నాన్నకి ఇంకా నా మీద కోపం తగ్గలేదనుకుంటా అని అంటుంటే ఇక చందు ధీరజ్ మీద చెయ్యి వేసి, చూడు ధీరజ్ నువ్వేం బాధపడకు, నాన్నకి నీ మీద ఎట్లాంటి కోపం లేదు, ఆయనకి నువ్వంటే చాలా ప్రేముంది, అది నీకు త్వరలోనే అర్థమవుతుంది అని చెప్పి ఇక చందు అయితే ధీరజ్తో చెప్తాడు. వల్లి స్వీట్ చేసి అందరికీ పెడుతుంది. ఇక ఆ స్వీట్ తిని అందరూ కూడా చాలా బాగుందని వల్లిని మెచ్చుకుంటారు. ఇలా కొంతసేపటి తర్వాత పూజారి గారైతే వస్తారు. వేదవతి ఏవండి పూజారి గారు వచ్చారు అని చెప్పడంతో ఇక రామరాజు అయితే పూజారి గారితో, చూడండి పూజారి గారు, మీరు ఎందుకు వచ్చారో మీకు తెలుసు కదా, నేను చెప్పింది చేశారా అని చెప్పడంతో, అయ్యా ఇదిగోండి మీరిచ్చిన ముగ్గురు జాతకాలు, వాళ్ళవి అన్నీ కూడా క్లుప్తంగా చూశాను, చాలా దివ్యమైన జాతకాలు, ఇలా ముగ్గురు ఒకరి కోసం ఒకరు పుట్టినట్టుగా ఉంది అని చెప్పడంతో ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఇంకా వేదవతి అయితే, ఏవండి ఏంటండి ఏం జరుగుతుంది అని అంటుంటే, బుజ్జమ్మ నువ్వాగు అని చెప్పి ఇక రామరాజు అయితే వేదవతిని ఆపి పూజారి గారిని, మరి ఇంతకీ ముహూర్తం ఖాయం చేశారా అని చెప్పడంతో, అయ్యా దివ్యమైన ముహూర్తం పెట్టాను, ఇదిగోండి రేపు రాత్రి 9:50 చాలా దివ్యమైన ముహూర్తం ఉంది, ఈ ముహూర్తంలో గర్భాధానం చేస్తే మీ ఇంటికి వారసులు పుడతారు అని చెప్పడంతో ఒక్కసారిగా వేదవతి, ఏంటండి రేపు సాయంత్రం 9:50కి ముహూర్తమా, కానీ వారసులు అంటున్నారేంటి అని అంటుంటే, అదేం లేదు బుజ్జమ్మ, చందు శ్రీవల్లుల పెళ్ళి మన చేతుల మీద చేశాం, కానీ మిగతా ఇద్దరి పెళ్ళిళ్ళు మనం చెయ్యలేకపోయాం, పైగా వాళ్ళ పెళ్ళి ఎట్లాంటి పరిస్థితుల్లో జరిగిందో మనందరికీ తెలిసిందే కదా, కనీసం ఈ ఒక్కటన్నా నా చేతుల మీద చెయ్యాలని అనుకుంటున్నాను అని అంటుంటే, అంటే ముగ్గురికి కూడా రేపు రాత్రికి ఫస్ట్ నైట్ని ఏర్పాటు చేశారా అని అనడంతో, అవును అవును బుజ్జమ్మ, ఉదయం పెద్దమ్మాయి ఎలా మాట్లాడిందో చూసావు కదా, దానివల్ల నర్మద ప్రేమ చాలా బాధపడ్డారు. వాళ్ళు అలా బాధపడకూడదంటే కనీసం ఈ ఒక్కటైనా శాస్త్రీయంగా పద్ధతి ప్రకారం మన చేతుల మీద జరిపించాలి అని చెప్పి రామరాజు అన్న మాటలకి ఇక ప్రేమ అలాగే నర్మద ఇద్దరూ సంతోషిస్తారు. కానీ ప్రేమకి రామరాజు ఏం చేస్తున్నాడో తెలియక నర్మద దగ్గరికి వస్తుంది. అక్క, మావయ్య ఏదో శాస్త్రీయంగా పద్ధతిగా చెయ్యాలి అంటున్నారు, అది ఏంటక్కా, మళ్ళీ మనకి పెళ్లి జరిపిస్తున్నారా అని అడుగుతుంటే, తింగరదన అది కాదు, రేపు సాయంత్రం మనకి ఫస్ట్ నైట్కి ముహూర్తం పెడుతున్నారు అని అంటుంటే ఒక్కసారిగా ప్రేమ నోరు వెళ్ళబెట్టి ఏంటి ఫస్ట్ నైటా అని షాక్ అయిపోతుంది. దానికి నర్మద, ఏ నమ్మాలనిపించట్లేదా, అత్తయ్యని పిలవనా అని అంటుంటే అది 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 కాదక్క, ఫస్ట్ నైట్ ఏంటి అని చెప్పి ఇక ప్రేమ అయితే తడబడుతూ ఉంటే ఇక నర్మద ప్రేమతో మాట్లాడుతూ, చూడు ప్రేమ, మీ పెళ్ళి ఎట్లాంటి పరిస్థితుల్లో ఎలా జరిగిందో ఈ ఇంట్లో ఎవ్వరికీ తెలీదు, నాకు అత్తయ్యకి తప్ప. కానీ నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ధీరజ్ నీ మెడలో 3 ముళ్ళు కట్టాడు. ధీరజ్ నువ్వు అనుకున్నంత చెడ్డవాడేమీ కాదని ఇంతకు ముందొకసారి నాతో చెప్పావు. మరి ధీరజ్తో కలిసి నీ జీవితాన్ని పంచుకోవడానికి నీకేంటి అభ్యంతరం అని అంటుంటే అది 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 కాదక్క అని చెప్పి ఇక ప్రేమ అంటుంటే, చూడు ప్రేమ, నువ్వు ఒకరిని ప్రేమించావు, వాడి ప్రేమ కోసం నీ కుటుంబాన్ని వదిలి నీ జీవితాన్ని పాడు చేసుకున్నావు. కానీ నీ జీవితం పాడవకుండా నీకొక లైఫ్ని ధీరజ్ ఇచ్చాడు. ధీరజ్ చాలా మంచివాడు. ఈ ఇంట్లో నేను కోడలిగా అడుగుపెట్టిన దగ్గర నుంచి చూస్తున్నాను, ఏ రోజు కూడా ధీరజ్ ఎట్లాంటి తప్పు పొరపాటు చేయడం నేను చూడలేదు. అలాగే నువ్వు ధీరజ్ ప్రేమని అర్థం చేసుకుంటావనుకుంటున్నాను అని చెప్పి ఇక నర్మద అయితే ధీరజ్ గురించి ప్రేమకి నచ్చ చెప్తుంది. అప్పటికే ప్రేమ ధీరజ్ మీద కాస్త ప్రేమని తన మనసులో ప్రేమ మొదలవటం వల్ల నర్మద చెప్పిన మాటలు ప్రేమకి చాలా సంతోషాన్ని కలిగిస్తాయి. ఇంతలో చందు అలాగే ధీరజ్ ఇంకా ఇక సాగర్ ముగ్గురు కూడా మాట్లాడుకుంటూ సాగర్ అయితే, రే అన్నయ్య, రేపు నైటే మనందరికీ ఫస్ట్ నైట్ అరేంజ్ చేస్తున్నారు నాన్న అని చెప్పడంతో ఇక చందు సిగ్గుపడతాడు. ఇంకా పక్కన ఉన్న ధీరజ్ అయితే ఏంటి ఫస్ట్ నైటా అని ఒక్కసారిగా నోరు వెళ్ళబడితే దానికి వెంటనే ధీరజ్ని చూసిన సాగర్ అయితే, రే చిన్నోడా, నాకు తెలుసు నువ్వు లోపల చాలా సంతోషపడుతున్నావు, కానీ పైకి నటిస్తున్నావు. ఎన్ని రోజులు మనందరం కలిసి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసే కాలం వచ్చేసింది. రేపు రాత్రికి మన ఫస్ట్ నైట్ అని చెప్పి ఇక సాగర్ మాట్లాడుతూ ఉంటే దానికి చందు, చి ఊరుకోరా, ఏంటా మాటలు అని అంటుంటే, రే అన్నయ్య, నువ్వు పైకి చెప్పట్లేదు కానీ నువ్వు లోపల సంతోషిస్తున్నావని నాకు అర్థమైంది. ఇక వీడైతే తెగ నటించేస్తున్నాడు. రే నువ్వు కూడా నా నర్మదా నేను ప్రేమించుకున్నట్టే ప్రేమించుకున్నారు, కానీ మీ ఇద్దరూ మేమందరం చూసినప్పుడు గొడవ పడుతున్నట్టు నటిస్తారు, కానీ లోపల ఒకరి మీద ఒకరు తెగ ప్రేమని వలకపోసుకుంటారు, నాకు తెలీదా ఏంటి అని అంటుంటే, రే అన్నయ్య నీకు దండం పెడతాన్రా, నన్ను వదిలేండి అని చెప్పి ధీరజ్ అక్కడి నుంచి పక్కకైతే వెళ్తుంటాడు. ఇక వేదవతి దగ్గరికి వెళ్ళి, అమ్మా ఏంటమ్మా నేను విన్నది నిజమేనా అని అంటుంటే దానికి వేదవతి, ఏంట్రా దేని గురించి మాట్లాడుతున్నావు అని అడగడంతో, అదే అన్నయ్యలు చెప్పారు రేపు రేపు అని అంటుంటే, అవును రేపు రాత్రి 9:50 నిమిషాలకి మీ ముగ్గురికి ఫస్ట్ నైట్ ఏర్పాట్లు చేయమని మీ నాన్నగారే చెప్పారు. మీ ముగ్గురికి కనీసం ఈ ఒక్క కార్యక్రమమైనా నా చేతుల మీద చేయాలని మీ నాన్నగారు చాలా ఆశపడుతున్నారు అని చెప్పడంతో, అమ్మా ఏంటమ్మా నువ్వు అలా మాట్లాడుతున్నావు, నాన్నకి నిజం తెలీదు, నీకు అంతా తెలుసు కదా, మరి నువ్వు ఇలా చేయడమేంటి అని అంటూ ఉంటే ఇక వేదవతి అయితే, చూడు ధీరజ్, నాకు తెలుసు నువ్వు ప్రేమని ఎట్లాంటి పరిస్థితుల్లో తన మెడలో తాళి కట్టావో, కానీ తనిప్పుడు నీ భార్య, తనని ఏ ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత నీకుంది అని అంటుంటే, అయ్యో అమ్మ నువ్వు కూడా అందరిలా మాట్లాడతావేంటి, ఆ రాక్షసిని నేనేమన్నా ఇష్టపడి పెళ్లి చేసుకున్నానా? నువ్వు తన మెడలో తాళి కట్టమని బలవంతం చేస్తేనే కదా కట్టాను, దాని మీద ప్రేమ ఎక్కువయ్యి మోజుపడి దాని మెడలో తాళి కట్టలేదు కదా, నాకు అదంటేనే ఇష్టం లేదమ్మా అని అంటుంటే ఇక ఇంతలో నర్మద అక్కడికొచ్చి ధీరజ్ అని గట్టిగా అరుస్తుంది. ఇక ధీరజ్, వదిన చూడొదిన అమ్మ ఎలా మాట్లాడుతుందో అని అంటుంటే ఇక నర్మద, చూడు ధీరజ్, నువ్వు చెప్పిందంతా విన్నాను, కానీ నువ్వు మీ నాన్నగారు చూసిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అన్నావు, ఆయన ఏం చెప్తే దానికి ఒప్పుకుంటాను అని చెప్పావు. ఒకవేళ నువ్వు ప్రేమని ఇష్టపడలేదు, కానీ మీ నాన్నగారు ప్రేమతోనే నీ పెళ్లి జరిపిస్తే దానికి తల వంచుకొని తాళి కట్టి ఉండేవాడివి కదా. మరి ఇప్పుడెందుకు ప్రేమ నీకు నచ్చటం లేదు? రేపు ఈ కార్యక్రమాన్ని మీ నాన్నగారే దగ్గరుండి జరిపిస్తున్నారు. ఆయన సంతోషాన్ని కోరుకునేవాడివైతే ఇలా మాట్లాడవు అని చెప్పడంతో, అయ్యో వదిన, మీరందరూ కలిసి నా నోరు మూయిస్తున్నారు, నాతో బలవంతంగా చెయ్యకూడని తప్పులన్నీ చేయించేస్తున్నారు అని అంటుంటే ఇక వేదవతి అయితే, చూడు ధీరజ్, ప్రేమ నా మేనకోడలుగా కాదు, ఒక ఆడపిల్ల గురించి చెప్తున్నానని అర్థం చేసుకో. తను చాలా మంచిది. తను ఒకణ్ణి ప్రేమించి ఉండొచ్చు, వాడితో తన జీవితాన్ని సంతోషంగా ఊహించుకోవచ్చు. కానీ తను వాడి వల్ల ఎంతగా మోసపోయిందో మనందరికీ తెలిసిన విషయమే. కానీ నువ్వు ప్రేమని దూరం పెట్టిన ప్రతిసారి ప్రేమ మనసులో లేనిపోని ఆలోచనలు నువ్వే కల్పిస్తున్న వాడివవుతావు అని అంటుంటే, అయ్యో అమ్మ, వాడొక ఈడియట్, వాడి గురించి నేనెందుకు మాట్లాడతాను? ఆయన వాణ్ణి అడ్డం పెట్టుకుని ప్రేమని బాధ పెట్టాల్సిన అవసరం నాకేముంది అని అంటుంటే, అలా అయితే నువ్వు ఈ ఫస్ట్ నైట్కి ఒప్పుకోవాలి, అలాగే రేపటి నుంచి ప్రేమతో నీ కొత్త జీవితాన్ని మొదలు పెట్టాలి అని చెప్పి వేదవతి నర్మద ఇక ధీరజ్కి నచ్చ చెప్తారు. ధీరజ్ కూడా ఇక మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రానున్న ఎపిసోడ్స్లో 3 జంటలకి మొదటి రాత్రిని ఏర్పాటు చేస్తారు. కానీ దీన్ని చెడగొట్టడం కోసం, వీళ్ళింట్లో గొడవల్ని లేపడం కోసం ఇక భద్రావతి అలాగే విశ్వక్ ఇద్దరూ కలిసి ఏం చేయబోతున్నారు? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Hi friends, welcome back to my channel. ఈరోజు